Leaders, good morning everybody. నా పేరు బాలకృష్ణ. నేను ఈరోజు మెదక్ డిస్టిక్ నర్సాపూర్ మండల్ లింగాపూర్ గ్రామంలో ఉన్నాను. నేను జయమ్మ మేడంకి ఒక 4 నెలల క్రితం, 3 నెలల నుంచి 4 నెలలు అవుతుంది. ఈరోజు మేడంకి Vestige joint pain supplements, food supplements ఇవ్వడం జరిగింది. మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. మేడము మాటల్లోనే విందాం.
నమస్తే సార్, మీకు అందరికీ వందనాలు. నమస్తే సార్. ఈ మందులు అల్లిపురం కృష్ణ తెచ్చిచ్చిండు. ఈ మందులు వాడుకున్నాను 3 నెలలు. 3 నెలల కల్లా నా కాలు మంచిగా అయింది. నాలుగో నెల నేను పని చేసుకుంటున్నా. ఎవరు వాడుకున్నా మంచిదే. మోకాళ్ళ నొప్పులతో ఎంతో బాధపడ్డా, ఎంతో కష్టపడ్డా. డాక్టర్ కూడా నా కాళ్ళు మంచిగా కావమ్మా, మంచం మీద వండుకోవాలి, టేబుల్ వేసుకుని వండుకోవాలి అని పరిస్థితిలో చెప్పిండు సార్. చెప్తే కూడా నేను ఎంతో బాధపడి ఈ మందులు వేసుకుని నాకు మంచిగా కొట్టింది. మంచిగా కొట్టి నుంచి మందులు వేసుకుంటున్నా, నా కాలుకు బలం వచ్చింది. మంచిగా పని చేసుకున్నా. ఎవరు వాడుకున్నా ఏం తప్పు లేదు. ఎవరైనా వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు.
ఎవరైనా వాడుకోవచ్చు కమ్మా. Thank you, wish you well.